హలో.
హలో,
ఏమి ఇంకా భోజనానికి రాలేదు?
వస్తానా?
తొందరగా రండి.
ఓకే వస్తా.
ఇంట్లో మటన్ బిర్యానీ చేశాను, తినేకి రండి తొందరగా.
తొందరగా వస్తానాలే. తొందరగా వచ్చేస్తానాలే. బా, ఈరోజు మటన్ బిర్యానీ కొమ్మి పడేలే పో. తొందరగా పోయి తినేద్దాం.
సార్ సార్ కొద్దిగా లిఫ్ట్ ఇవ్వండి సార్.
లిఫ్టా? ఎక్కడికి సార్?
సార్ మీరు వెళ్ళే దారిలోనే సార్, కొద్దిగా ముందరికి.
అక్కడ బిర్యానీ లేట్ అవుతుంది. బా, నాకు అర్జెంట్ పని ఉంది. తొందరగా పదం రండి సార్, పదం రండి.
బా దొరికినాడ్రా బకరాగాడు. సార్ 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 కొద్దిగా బండి ఆపండి సార్, వాటర్ తాగుదాము. కొద్దిగా వాటర్ తాగిపోదాం సార్.
వాటరా? తాగిరాపోండి సార్, తాగిరా.
మీరు కూడా రండి సార్, తాగుదాము.
అంతే పర్మిషన్ తీసుకోవాలి మనం.
నీళ్ళని కూలింగ్ తెచ్చుకున్నారు ఏంది సార్? పదం పండి సార్, అర్జెంట్ పదం పండి సార్, నాకు అర్జెంట్ పని ఉంది, పదం పండి సార్. బా, పదం పండి సార్, తొందరగా పదం పండి సార్.
పోదాంలేండి సార్, పట్టండి సార్, కూల్ డ్రింక్ తాగండి సార్.
నాకు వద్దు సార్, వద్దు సార్, నాకు ఏం ఏం నాకు వద్దు సార్, వద్దు సార్.
అది తీసుకోండి సార్, పర్లేదు కానీ తీసుకోండి సార్, తీసుకోండి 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 తాగండి సార్. బయటకు వచ్చినప్పుడు హ్యాపీగా తాగండి, మీరు చెప్తాను.
ఇంట్లో చూస్తే బిర్యానీ ఉంది, ఏమని చూస్తే కూల్ డ్రింక్ ఇచ్చినాడు. చూసేకి మంచి వ్యక్తి లాగా ఉన్నాడు. సరేలే, ఏం చేస్తాం, తాగుదాం.
నాకు అందరిలో మంచిగా ఉండడం అలవాటు సార్,
చాలా మంచోళ్ళు అన్నారు సార్ మీరు. మీలో కలిస్తే అంటే కొంచెం హ్యాపీగా ఉంది.
అంతా మీ అభిమానం సార్. ఓడి అమ్మ వీడొచ్చా కదరా బాబు.
ఎక్కడికి పోతావురా నువ్వు?
నా ఎక్కడికి పోలే, ఈడే ఉన్నా కదన్నా నేను.
నా డబ్బులు నాకు ఈకోకుండా, ఫోన్ చేసి ఫోన్ ఎత్తుకోకుండా, ఎక్కడ పడితే అక్కడ తిరుక్కుంటా, ఇక్కడ కూల్ డ్రింక్ తాక్కుంటా బాగా ఎంజాయ్ చేస్తున్నారా మీరు మీ ఫ్రెండ్స్తో? ఫస్ట్ నా డబ్బులు కట్టు నువ్వు.
నీ డబ్బులు ఇస్తాలేనా, ఫస్ట్ కూల్ డ్రింక్ తాగన్నా. నేను నా ఫ్రెండ్ దగ్గరికి డబ్బుల కోసం వచ్చిన, నీ మర్యాద తీద్దాను, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా. కానీ పదే పది నిమిషాల్లో నీ డబ్బులు ఇచ్చేస్తాను.
ఈ మాట ఎన్నిసార్లు చెప్పావు నాతో? ఈరోజు నా డబ్బులు నాకు ఇస్తే ఈ, లేదంటావా ఆ బండి తీసుకొని పోతా. ఎన్నిసార్లు తిరగాలి నీ చుట్టూ నేను? నా వల్ల కాదు, నేను బండి తీసుకొని పోతా.
నాన్న ఇచ్చేస్తానా, ఇచ్చేస్తానా, ఒక్క పది నిమిషాలు ఆగన్నా, ఇచ్చేస్తాను.
ఏయ్, ఎప్పుడు ఇస్తావా డబ్బులు నువ్వు? నా డబ్బులు నాకు ఇస్తావా? బండి విక్కోవాలి నేను. నీకు మూతి పగులుతుంది చెప్తున్నాగా.
ఓయ్ బండి నాది అయ్యా, బండి తీసిపోతా అంటావు నువ్వు. నువ్వు అతను ఏమైనా చేసుకోలే, నా బండి జోలుకొస్తారు మీరు. ఆ బండి నా బండి అయ్యా.
ఏంది ఆ బండి నీదే? ఆ మనిషి నాకు డబ్బులు ఇలా నేను బండి తీసుకొని పోతున్నా. నీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు అడుక్కో, నాకేం సంబంధం?
ఆ మనిషి ఏదో లిఫ్ట్ అడిగితే ఇచ్చినానయ్యా, నాకేం సంబంధము? అంత మాత్రం నువ్వు బండి తీసిపోతావా నువ్వు నాకే?
లిఫ్ట్ అడిగిన వ్యక్తికి కూల్ డ్రింక్ తాపించుకుంటా కూర్చున్నావా నువ్వు?
ఏదో నీళ్లు తా తాగుతానంటే ఆపినానయ్యా.
రావయ్యా, ఇప్పుడున్న రోజుల్లో నీళ్ళు ఇచ్చేదే పెద్ద గొప్ప. అట్లాంటిది కూల్ డ్రింక్ తాక్కుంటా బాగా ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్ కాదంటావు నువ్వు.
అయ్యో చెప్పేది వినవయ్యా, చెప్పేది వినయ్యా స్వామి.
రావయ్యా ఫస్ట్. ఏయ్, నువ్వు నాకు డబ్బులు కట్టేంత వరకు ఆ బండి నా దగ్గరే ఉంటుంది.
అతనికి నాకు సంబంధం లేదు, చెప్తే వినవా నువ్వు?
మీరు మీరు ఏమని చేసుకోండి, నా డబ్బులు నాకు కావాలా.
అన్న బండి నాది కదన్నా, అన్న ప్లీజ్ అన్న వదిలేనా
బా, ఆ బండి తీసుకుని బా ఫస్ట్.
అయ్యో చెప్పేది వినవయ్యా, చెప్పేది.
అన్న, నన్ను నన్ను ఏం చేయొద్దన్న, నువ్వు చెప్పినట్టు చేస్తానా అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
అబ్బాబ్బాబ్బా, ఏం ప్లానింగ్ రా మంది. ఒక అమాయకుని చేత మనం బండి కొట్టేసినామంటే ఏం తెలివిరా మంది. సూపర్.
మంచి ప్లానింగ్ కదరా, వాడెవడో బకరగాడు దొరికినాడు, బండి మంచి బండి దొరికే.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా! మీరంతా కలిసి మా బాసుని మోసం చేస్తారా?
సరేరా, ఈ బండిని తొందరగా అమ్మేసేసి మనం డబ్బులు పంచుకుందాం.